ఒక అద్భుతమైన కథ ఏంటంటే, ఒక తండ్రి కొడుకు దగ్గరలో ఉన్న ఒక చెట్టు దగ్గర ఉన్న మామిడి పండ్లు దొంగతనం చేయడానికి బయలుదేరారంట. ఆ మామిడి పండ్లు దొంగతనం చేస్తూ ఆ తండ్రి అన్నాడంట, ఎరా నువ్వు అక్కడ కూర్చో, జాగ్రత్తగా గమనించు, ఎవరైనా చూస్తే నాకు చెప్పు, నాకు చెప్పంగానే ఒకవేళ ఎవరైనా చూస్తే నేను వెంటనే దిగి నీ దగ్గరకు వచ్చేస్తాను, మన ఇద్దరం వెళ్ళిపోదాం. ఈ ప్లాన్ చక్కగా వేసుకొని తండ్రి కొడుకు ఇద్దరు పగడ్బందీగా కూర్చొని, తండ్రి పనిలో తండ్రి, కొడుకు పనిలో కొడుకు. కొడుకేమో ఎవరు రాకుండా చూడాలి, ఎవరున్నా వస్తే చెప్పాలి. తండ్రి ఏమో సైలెంట్గా వెళ్ళి ఆ మామిడి పండ్లు కోస్తాడు. తండ్రి మెల్లిగా చెట్టెక్కి కొడుకు వైపు చూసి, ఎవరైనా చూసారా? లేదు డాడీ అని అమాయకంగా కొడుకు. కొంచెం పండుగ దగ్గరగా వెళ్ళి ఆ పండును లాగి కొడుకు వైపు చూసి, ఎవరైనా చూసారా? లేదు డాడీ. మెల్లిగా దిగుతున్నప్పుడు ఆ కొడుకు వైపు ఆ తండ్రి చూసి, ఎరా ఎవరైనా చూసారా? లేదు డాడీ, కానీ యేసయ్య మాత్రం చూస్తున్నాడు డాడీ అన్నాడంట ఆ కొడుకు. దేవాతి దేవుడు, ఈ లోకాన్ని సృష్టించిన వాడు మనల్ని చూస్తూ ఉన్నాడు, మనల్ని కాపాడాలన్న ఆశతో ఉన్నాడు, మనల్ని సంరక్షించుకోవాలన్న ఆశతో ఉన్నాడు. మనం పాపం చేస్తుంటే చూడలేడు, తట్టుకోలేడు. ఇదంతా తెలిసిన నువ్వు తెలిసి కూడా పాపం చేస్తున్నావే, అది ఆయన ఇంకా బాధపడుతుంది.